ముందుగా వేదిక మీద ఉన్నటువంటి మెట్పల్లి బార్ అసోసియేషన్ అధ్యక్షులు లింబాద్రి గారు, Metpally Bar Association Executive Committee General Secretary and other executive members, senior advocates, ఈ ఇన్స్టిట్యూషన్ ప్రిన్సిపల్ గారు, ఈ ఇన్స్టిట్యూషన్ ఇంత చక్కగా రన్ చేస్తున్న టీచర్స్, లెక్చరర్స్, ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచినటువంటి నా పిల్లలు అందరికీ నమస్కారాలు. వాళ్ళ ఇంట్లో ఒక పాప ఉంటే వాళ్ళకి ఆ పాప గురించి తెలుస్తుంది, ఆడపిల్లల గురించి తెలుస్తుంది. అదృష్టవశాత్తు మా ఇంట్లో కూడా ఒక పాప ఉంది, మా పాప. అందుకనే మిమ్మల్ని అందరినీ చూసినప్పుడు నా పాపను చూశానా అనే అంత ఆనందంగా ఉంది నాకు. తను ఎక్కడో హైదరాబాద్లో హాస్టల్లో చదువుకుంటుంది మీకులాగానే. నేను చూడలేకపోతున్నాను. ఈరోజు గర్ల్ చైల్డ్ రోజు మిమ్మల్ని చూస్తూ నా పాపని నేను చూసుకున్నాను అనిపిస్తుంది నాకు. ఇంకొక ఇష్యూ జరిగింది నా మనసులో. నేను స్కూల్కి వచ్చానా లేదా ఒక పెద్ద పూల తోటకు వచ్చానా అన్నట్టు అనిపిస్తుంది. ఏ ఫ్లవర్ గార్డెన్కి వచ్చానట్టుగా రకరకాల ఇవి ఏమంటారు దాన్ని, రిబ్బన్స్. మా పాప కూడా అట్లనే చేసుకుంటుంది, రిబ్బన్స్ అన్ని కట్టుకుంటుంది, అది చేస్తుంది, ఇది చేస్తుంది, అట్లా అట్లా అనిపించింది. చాలా ఆనందం అనిపించింది. ఇంత చక్కగా డిసిప్లిన్డ్గా దాదాపు 1.5 అవర్ నుంచి కూర్చున్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.
అయితే ఈరోజు మా ఉద్దేశం ఏంటంటే, నేషనల్ చైల్డ్ డే రోజు పిల్లల్ని కలిసి వాళ్ళకి కొన్ని విషయాలు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు వచ్చాము. ఈ రోజునే ప్రత్యేకంగా నేషనల్ గర్ల్స్ డేగా ఎందుకు నిర్ధారించారనేది మన వెంకటస్వామి గారు చెప్పారు. జనవరి 24thని మనము 2008 నుంచి కూడా మనము స్టార్ట్ చేసుకొని ఈ రోజుని మనము నేషనల్ గర్ల్ చైల్డ్ డేగా మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అయితే ముఖ్యంగా మనం ఆలోచించుకోవాల్సినప్పుడు ఉమెన్కి సంబంధించి, గర్ల్ చైల్డ్కి సంబంధించి ఎన్నో చట్టాలు మనకి అందుబాటులో ఉన్నవి. చాలా చట్టాలు ఉన్నాయి. ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే దాదాపు ఒక 10 డేస్ క్లాసే సరిపోతుంది, అన్ని చట్టాలు ఉన్నాయి. అయితే మచ్చుగా అంటే జస్ట్ టేస్ట్ పర్పస్లో కొన్ని చట్టాలు మీకు చెప్పడానికి మేము వచ్చాము. చాలా చట్టాలు ఉన్నాయి. కొన్ని చట్టాలని, ఇంపార్టెంట్ చట్టాలని మీకు నేర్పించడము కోసమే ఇక్కడికి వచ్చాము. అందులో ముఖ్యంగా మొట్టమొదటి బుక్కు ఇందాక మన సార్ చెప్పారు, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా, భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం చదవాలని చెప్పారు. భారత రాజ్యాంగంలో ఏముంటుంది అంటే మనకి ఆల్రెడీ సిఈసి ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఉన్నారు అని ఉంది. తర్వాత మనకి 6th class నుంచి 7th class నుంచో మనకి సోషల్ స్టడీస్లో ఒక చాప్టర్ ఉంటుంది, ఇండియన్ కాన్స్టిట్యూషన్ అని ఉంటుంది. ఉందా? ఎవరు చదవాలా? చదివారు, వెరీ గుడ్. ఇండియన్ కాన్స్టిట్యూషన్లో కొన్ని ప్రొవిజన్స్ ఉంటాయి, వాటిని ఆర్టికల్స్ అంటారు. ఆర్టికల్స్ అంటారు. ఆర్టికల్స్లో ఆర్టికల్ 14, ఆర్టికల్ 15, ఆర్టికల్ 16, అవి చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్స్ మనకి. ఆర్టికల్ 14 ఏం చెప్తుందంటే ఈక్వాలిటీ బిఫోర్ లా అని చెప్తుంది. అంటే చట్టం ముందు అందరూ సమానము అని చెప్తుంది. అందరూ అంటే మగ ఆడ, అవునా? చట్టం ముందు అందరు సమానమే.
Article 15 కూడా అదే చెప్తుంది. ఏ చట్టమైనా అందరికీ సమానంగా చేయాలి. The terminology of Article 15 clearly indicates what it says. The state shall not discriminate, discriminate చేయకూడదు అని చెప్తుంది. On the basis of sex, caste, religion అని చెప్తుంది. సెక్స్ అంటే మగవాళ్ళు, ఆడవాళ్ళు, ఫిమేల్, మేల్ కదా, చేయకూడదని చెప్తుంది. కానీ మగవారితో సమానంగా ఆడవారు సమానంగా ట్రీట్ చేయగలమా? ట్రీట్ చేయలేము. ఎందుకంటే వాళ్ళకున్న పరిస్థితుల ప్రభావం కానీ, పెరిగే వాతావరణ ప్రభావం కానీ, ఆడపిల్లలు ఎప్పటి నుంచో మనకి ఆడవారిని తక్కువగా చూడడం అనేది మన సమాజంలో అట్లా వచ్చేసింది. ఎన్నో సంవత్సరాల నుంచి అది వచ్చేసింది. అదే సమాజంలో తక్కువ ఉన్న వ్యక్తులకి, మగవారు ఎక్కువ ఉన్న వ్యక్తులకి సమాన హక్కులు ఇస్తాము అంటే అది injustice to the women అనే ఉద్దేశంతో ఒక ప్రొవిజన్ పెట్టారు. ఆ ప్రొవిజన్ ఎవరైనా చెప్పగలరా? Anybody can say. Article